Hello friends, welcome to Swathi Creative Thinks. నేను ఈరోజు జామ చెట్టుని, జామకాయలని చూపించబోతున్నాను. దీని యూజెస్ కూడా మన వీడియోలో తెలుసుకుందాము. ఓకే, చిన్నపిల్లలకి జామకాయ అంటే చాలా ఇష్టం ఉంటుంది. పెద్దవా పెద్దవాళ్ళు అందరూ ఇష్టపడతారు జామకాయలు తినడానికి. మనం ఇప్పుడు అటు పక్క వెళ్దాము. ఓకే, మనం ఇప్పుడు వెళ్దామా? వెళ్దామండి. ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇక్కడ ఒక జామకాయ ఉంది.
నాని రెండు తెంపురా అవి.
సరే మమ్మీ. చూస్తున్నారు కదా రెండు. ఓకే, ఇప్పుడు అక్కడ కూడా ఒక ఒక రెండు ఉన్నాయి. మనం అక్కడికి వెళ్ళి మెల్లగా తెంపుదాము. ఎక్కడ ఉంది? రెండు తెంపుతున్నా మమ్మీ.
ఓకే బేటా.
ఓకే, రెండు తెంపాను. చూస్తున్నా. అయ్యా, ఓకే, ఇక్కడ కూడా ఒక జామకాయ ఉంది. జామకాయ ఏంటంటే మన షుగర్ ఉన్న వాళ్ళకి ఇది తింటే కూడా మంచిదన్నమాట. కండ్లకి కూడా మంచిది జామకాయ.
ఫ్రెండ్స్, ఈ జామకాయలు తినడం వల్ల షుగర్ కూడా కంట్రోల్లో ఉంటుందండి, రోజుకు ఒకటి తీసుకోవడం వల్ల. అండ్ ఇది రోజు ఒకటి తినడం వల్ల యంగ్గా కూడా కనిపిస్తారు, వయసు తక్కువ కనిపిస్తుంది. అండ్ చాలా హెల్దీ. దీనిలో విటమిన్ ఏ, బి, సి విటమిన్లు కూడా ఈ జామకాయలో లభిస్తాయండి. బాగా పండిన జామకాయ ఉంటుంది కదండి, దానిలో ఉన్న గుజ్జును మనం తీసుకొని ఒక స్పూన్ తేనె కలుపుకొని తీసుకుంటే మనకు సత్వర శక్తి లభిస్తుంది. ఈ బాగా పండిన జామకాయది తీసుకొని మళ్ళీ మన ఇంటి పరిసరాల్లో దగ్గరగా మన ఇంటి చుట్టూ లభించే పండ్లలో అంటే జామ పండు అతి తక్కువ ధరకి మళ్ళీ మనకి హెల్దీ ఫ్రూట్స్ మనము రోజు తీసుకోవచ్చండి.
మమ్మీ తెంపాలా?
మీరు కూడా ప్రతి ఒక్కరూ జామ చెట్టుని ఇంట్లో పెట్టుకొని పక్క వాళ్ళకి కూడా షేర్ చేసుకోవచ్చు. దానిలో ఉన్న హ్యాపీనెస్ చాలా బాగుంటుందండి. మా పాప కూడా తన ఫ్రెండ్స్కి వాళ్ళకి ఇస్తూ ఉంటుంది.
మమ్మీ తెంపాలా?
తెంపమ్మ.
రెండా? ఓ ఓ
మా పాపకి కూడా చాలా ఇష్టం. ఇలా కచ్చా కచ్చా ఉండాలి అండి, కచ్చా సాల్ట్ పెట్టేసుకొని.
ఒకసారి మా చెట్టును మొత్తం చూపిస్తాను, ఒకసారి చూడండి, ఓకేనా?
చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, నేను ఇప్పుడు కింద నుంచి చూపిస్తున్నాను.
దగ్గరికి రా.
చూస్తున్నారు కదా మొత్తం మీద. ఓకే మరి ఫ్రెండ్స్, మా చెట్టు నుంచి వచ్చిన జామకాయలు చూడండి. ఓకే ఫ్రెండ్స్, మరి బాయ్. మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. ఓకేనా? మళ్ళీ నేను నెక్స్ట్ వీడియోలో వెరైటీ వెరైటీ తోటి వస్తాను. ఓకేనా? మరి బాయ్ బాయ్. ఓకే ఫ్రెండ్స్, మరి బాయ్.